హాయ్ అండి, మనం ఈరోజు చెప్పుకునే నోము పేరు లవకుశల నోము. దీనికి మనం రెండు స్టీల్ ప్లేట్లను కానీ ట్రేలని కానీ మన ఇంట్లో ఏ విధంగా అవైలబుల్గా ఉంటే ఆ విధమైన ట్రేలు రెండు తీసుకోవాలి. మనం లవకుశల నోము ఇద్దరికి మగవాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మీరు చిన్న వాళ్ళకి ఇస్తారా పెద్దవాళ్ళకి ఇస్తారా డిసైడ్ చేసుకొని వాళ్ళకి ఇష్టమైన, చిన్న వాళ్ళకి ఇస్తే చాక్లెట్లు 13 చాక్లెట్లు పెట్టుకోవాలి. అదే పెద్దవారికి ఇస్తే స్వీట్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. ఇంకా పెద్దవాళ్ళకి ఇచ్చిన స్వీట్స్ కూడా పెట్టుకోవచ్చు. పిల్లలకి ఇస్తే బిస్కెట్స్ ఏవైనా 13 మనం పెట్టుకోవాలి. మీరు ఇద్దరు మగవాళ్ళకి ఇచ్చుకోవాలి. అది మన ఇంట్లో ఇద్దరు మగవాళ్ళు ఉంటే వాళ్ళకైనా ఇచ్చుకోవచ్చు, లేదా మన ఇంట్లో ఒక బాబుకి లేదా బయట నుంచి ఒక బాబుకి ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా మనం దీంట్లో ప్రతి దాంట్లో 13 కాయిన్స్ కూడా పెట్టుకోవాలి. కాయిన్స్ పెట్టుకొని మనం వాళ్ళకి టవల్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే మన ఇంట్లో వాళ్ళు దగ్గర వాళ్ళు అయితే నిండు బట్టలు కూడా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక టవల్ ఒక కర్చీఫ్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే 2 టవల్స్ పెడుతున్నాను. దీన్ని మనం నోముకొని మనం ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, బయటి వాళ్ళకైనా ఇచ్చుకోవచ్చు. లవకుశల నోము. మనం చెప్పుకోబోయేది మహాలక్ష్మి నోము. దీనికి మనం 108 కాయిన్స్, 108 గాజులు, 108 గవ్వలు, 108 గోమతి చక్రాలు, 108 తామర గింజలు. మనం దీన్ని గౌరమ్మ పెట్టుకొని నోముకోవాలి. తర్వాత మనం ముత్తైదులకు ఇచ్చేటప్పుడు వారికి బొట్టు పెట్టి 5 5 ఇవ్వచ్చు. మనకు చేతికి ఎన్ని వస్తే అన్ని ఇవ్వచ్చు. కాకపోతే ప్రతి ముత్తైదుకి ఈ 5 రకాలు ఇవ్వాల్సి ఉంటుంది.